ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికీ అస్సలాము అలైకుం. ఎలా ఉన్నా ఫ్రెండ్స్? బాగున్నాం, చాలా బాగున్నాం. సో ఇక్కడ కనిపిస్తున్న ఆటో వచ్చేసి ఇది మన బిఎస్ సిక్స్ అప్పి ఆటో అనమాట. సో అంటే మనకి B S three B S four engine అయితే దీనికి ఉంది. సో కొత్త ఆటో, సో ఫైవ్ మంత్స్ అనమాట. సో ఐదు నెలల ఆటో అయితే మన దగ్గరికి వచ్చింది అనమాట సేల్ చేయమని. చూసుకోండి, డెంటింగ్ పెయింటింగ్ మొత్తం ఓవరాల్గా సెట్టింగ్ అయితే చేయించినారు. సో అంతా బాగుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి చూస్తే కూడా ఇలా ఉంది, చూసుకున్నట్టు టైర్లు కానీ అలాగే ఫైవ్ మంత్స్ ఐదు నెలల వెహికల్, నెట్ వెహికల్ అనమాట. సో కంతులు గింతులు ఏం లేవు, మొత్తం నెట్ పేమెంటింగ్ వెహికల్ అనమాట. సో ప్రైస్ అయితే చాలా హై ఉంది, సో ఫిక్స్ ప్రైస్ కాదు. సో మాట్లాడండి, మీకు తగ్గుతుంది డెఫినెట్లీ ఖచ్చితంగా. ఫ్రెండ్స్ ఆటో ఇది మోడల్ వచ్చేసి ఐదు నెలల వెహికల్ అంటే మనకి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో అయితే వచ్చిందనమాట ఆటో వచ్చేసి. సో కంతులు అయితే ఏం లేవు, నెట్ పేమెంట్ ఉంది ఈ ఆటో వచ్చేసి. ఫ్రెండ్స్ చెక్ చేసుకోండి నీట్గా, ఒకటి పైసలు అంతా క్లియర్ చెక్ చేసుకుని తీసుకున్న నో ప్రాబ్లం. సో కొత్త ఆటో అనమాట. సెట్టింగ్ మొత్తం వచ్చేసి టెంటింగ్ పెయింటింగ్ సెట్టింగ్ మొత్తం ఓకే ఉంది, ఎక్కడ ఏ ప్రాబ్లం అయితే లేదు. ఫ్రెండ్స్ ఈ ఆటో ఎక్కడుందంటే మన కర్నూలు జిల్లా కరివేముల village అనమాట. సో మండలం వస్తుంది, అది విలేజ్ వస్తుందో. సో ఆటో అయితే అక్కడే ఉంటుంది. సో మీరు డిస్క్రిప్షన్ దగ్గర మీకు ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడండి. సో ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ చాలా చాలా హై ఉంది, కొత్త వెహికల్ వస్తుంది ఆ ప్రైస్కి. సో నాలుగు లక్షల యాభై వేలు చెప్పారు ఓనర్ వచ్చేసి. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. సో మాట్లాడండి మీరు. సో డెఫినెట్లీ మీకు చాలా తక్కువకు వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే చెప్పినంత మాత్రం మనం అంత రేటు పెట్టి కొనలేము. సో మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది, అంతేం లేదు. ఎందుకంటే ఒక ఓనర్ వచ్చేసి ముందుగా రేట్ అయితే చెప్తారు, సో ఆ ప్రైస్ ఉండదు కదా, సో తక్కువ ఉంటుంది అన్నమాట. చూసుకోండి ఫ్రెండ్స్, ఇంత అని చెప్తలేమన్నమాట. ఒకవేళ మాట్లాడుకోండి మీకు ఎక్కడ దాకా సరిపోతుందో. ఇది మనకి బిఎస్ ఫోర్ ఇంజన్ అయినా, సో బిఎస్ సిక్స్ ఇంజన్ కాదు, సో బిఎస్ ఫోర్ మాడియే మొత్తం ఇంజన్ అయితే ఓకే ఉంది. ప్రాబ్లం అయితే ఎక్కడ ఏమైతే లేదు, మనకి డ్యామేజ్ కానీ ఎక్కడ వేయలేదు. సో ఫ్రెండ్స్ చూసుకోండి. ఒకవేళ ఇంకో విషయం, ఈ ఆటో సేల్ ఏంటంటే నేను ఓనర్ నెంబర్ తీసేస్తాను, సేల్ కాదంటే డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ అలాగే ఉంటుంది. ఫ్రెండ్స్ దయచేసి టైం పాస్ కాల్ చేయకండి, మీకు డెఫినెట్లీ ఆటో కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఇక ఇది ఫ్రెండ్స్ వచ్చేసి, ఒకవేళ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ దగ్గర ఏమన్నా సెకండ్ హ్యాండ్స్ ఆటో ఉంటే కూడా సో నాకు యూట్యూబ్లో మెసేజ్ చేయండి, మీకు డెఫినెట్లీ రిప్లై ఇస్తాను. ఇది ఫ్రెండ్స్, మరిన్ని వీడియోతో కలుద్దాం. ఇంకా అంతవరకు సెలవు ఫ్రెండ్స్, ఓకే బాయ్.